V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మూవీ ఆఫర్ అనంగా, మూవీ అనగానే మార్నింగ్ 6 to evening 6 ఉంటుంది.
హ్మ్.
మాకెలా అలవాటు అయిపోయింది ఇన్స్టాగ్రామ్ అని అంటే జస్ట్ 1 అవర్
మధ్యాహ్నం 12, 1 గంటకెళ్ళి సాయంత్రం 3, 4 కల్లా వచ్చేయడం.
1 గంటలకు వెళ్తా, వచ్చేసేస్తాం ఇంటికి.
ఆ!
నాకు ప్రాణం అంతా ఇంట్లోనే ఉంటుంది శివ ఎప్పుడు.
ఆ! ఆ! ఆ!
అసలు ఇంట్లోకి నుంచి బయటికి వెళ్ళడం నచ్చదు.
పీస్‌గా ఇంట్లో కూర్చొని.
ఈ ప్రశాంత్ ఎప్పుడు ఇంట్లో ఉండాలి, ఆయన నైట్ వేసుకోవాలి ప్రశాంతంగా, ఏది ఉండకూడదు నాకు.
ఆ! ఆ! హ్మ్.
ఈ మేకప్ ఇది నాకు పెద్ద చిరాకు.
హ్మ్. హ్మ్.
మెడలో ఏం వేసుకో ఏం వేసుకో ఎప్పుడు వేసుకోలేదు నేను, ఏది వేసుకోను అన్ని.
హ్మ్. అవును. మీ దాని గురించి అడిగారు యాక్చువల్లీ మీరు తాళిబొట్టు ఎందుకు తీసేసారని అడిగారు.
నేను ఎప్పుడు అంత దానికి అంత ప్రిఫరెన్స్ ఇలా అంటే పెళ్ళి అంటే తాళిలో ఉంటుంది, మెట్టెల్లో ఉంటుంది, గాజుల్లో నేను అది <laughs> ఎప్పుడు చూసావు శివ?
మెట్లున్నాయి చూసా. ఇప్పుడు చూసా కాలేదు.
అంటే
అంటే జస్ట్ కింద క్వెషన్ అడిగే ముందు జస్ట్ చెక్ చేశా.
ఓకే. అయితే కానీ నేను ఎప్పుడు అలా ఫీల్ అవ్వలే.
హ్మ్.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు అర్థం చేసుకోవాలి, ఒకరి కోసం ఒకరు ఇష్టాలు మార్చుకోవాలి, ఒకరినొకరికి సపోర్ట్ చేసుకోవాలి.
హ్మ్. ఆ! అలాంటప్పుడు స్టార్టింగ్‌లో తాళెందుకు కట్టడం? మనం
వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు, he did it and నేను కూడా తలొంచాను, కట్టించుకున్నాను. అది అక్కడ వరకు ఓకే. అదంతా నేనంత
యాక్చువల్లీ ఈ మధ్య చాలా మంది తీసేస్తున్నారులెండి గానీ.
సీరియస్గా ఏం తీసుకోలేదండి.
హ్మ్.
చాలా అదిగా ఉంటాం మేమైతే, మంచిగా ఉంటామండి.
హ్మ్.
వీళ్ళందరూ అంటారు ఏంది, నేను మనోజ్తో ఒక వీడియో చేశాను, బిగి బిగిరా మంచి హిట్, 10 మిలియన్స్.
ఆ! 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 అవునవును.
10 మిలియన్స్ అంటే ఎంతమంది అండి?
చూసాను. చూసాను.
ఎన్ని కోటి.
కోటి మంది.
సో అక్కడ ఆ డ్యాన్స్ రీల్ చూడగానే, అంటే నేను ఎప్పుడు చేయలేదు కదా ఎవరితో రొమాంటిక్గా డ్యాన్స్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రీల్ చూడగానే కామెంట్స్ అన్నీ ఎన్ని వేల కామెంట్స్ అనుకుంటున్నారు, వేలు.
హ్మ్. హ్మ్.
డిలీట్ చేయలేక ఇది పోయింది.
హ్మ్.
నేను కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయలేదులే, పెట్టాను చూద్దామని.
హ్మ్. హ్మ్.
కానీ అందులో ప్రతి ఒక్కడు ఒకటే మాట, ఏంటి, నాకు తెలిసి ఇది మొగుని లేపేస్తుంది, రెండోది ఈడే దీని బాయ్ ఫ్రెండ్ రా పక్క 101% మామా పెద్ద 1,00,000 రూపాయలు,
హ్మ్. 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 ఈ యాక్చువల్ కామెంట్ ఏంటో అర్థమైంది నాకు. ఆ! ఆ!
మామ 19 లక్ష, వీళ్ళిద్దరు డెఫినెట్గా రిలేషన్షిప్లో ఉన్నారంటారు.
ఆ!
సార్ మనోజ్ అతను ఏంటో కూడా నాకు తెలియదు.
ఆ!
స్టూడియో ఉందని ఒక అబ్బాయి చెప్పాడు, స్టూడియోకి వెళ్ళాం, చూసాము.
హ్మ్.
ఆ స్టూడియోలో డ్యాన్స్ రీల్ అంటే నా సాంగ్ ఏమంటారు ప్రమోషన్ రీల్ చేసాము.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత అట్లా తను తెలుసు. దాని తర్వాత నేను ఈ సాంగ్ అనుకున్నాను, ఎవరితో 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 అనుకుంటే మనోజ్ కొరియోగ్రఫీ బాగా చేస్తాడు కొంచెం, మనకి డ్యాన్స్ రీల్ సెలెక్ట్ చేసిన మన పక్కన పర్సన్ కూడా ఆ లెవెల్లో ఉంటేనే సూట్ అవ్వాలి కదండి.
హ్మ్. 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 అవును. అవునవును. అవును.
సో అట్లని చెప్పి అతను సెలెక్ట్ చేశాను.
ఆ!
తను నేను ఇప్పుడు ఒక కాల్ కూడా మాట్లాడలేదు తనతో.
ఆ!
జస్ట్ ఓన్లీ ఒక message, Manoj coming to studio, ఈ రీల్ ప్లాన్డ్, ఓకే మేడం రండి, అంతే.
హ్మ్. ఆ! ఆ!
మళ్ళీ ఎప్పుడు నాకేదైనా ప్రమోషన్ వచ్చినప్పుడు మాత్రమే తన నేను పింగ్ చేస్తా.
హ్మ్.
అలాంటిది వీళ్ళు డిసైడ్ అయిపోయారు, వాడు నా లవర్ అంటారు, వాడు నా బాయ్ ఫ్రెండ్ అంటారు, పక్కా రిలేషన్షిప్లో ఉన్న అంటారు, హస్బెండ్ని లేపేస్తా అంటారు. అరే నేను మా ఆయన ఎట్లున్నామో చూసిరనుకో చచ్చిపోతారు మీరు, తెలుసా?
హ్మ్. హ్మ్.
ఎంత క్లోజ్గా ఉంటాం తెలుసా శివ, అన్యోన్యత.
అదే అదేదో అన్యోన్యమైన దాంపత్యం.
<laughs> దాంపత్యం అదే.
నాకసలు అర్థమే కాదు. నా మెంటల్ స్టేటస్ ఏందో మీకు తెలియదు, నా బాడీ నేను ఎట్లుంటానో మీకు తెలియదు.
హ్మ్. హ్మ్.
డిసైడ్ చేసేస్తారు ఒక రీల్ చూసి.
హ్మ్.
నాకంత ఓపిక లేదు.
హ్మ్.
చాటింగ్లు అంటే అసహ్యం, కాల్స్ మాట్లాడడం అంటే ఎలర్జీ.
హ్మ్. హ్మ్.
బయట రెడీ అయ్యి వేరే పర్సన్స్తో ఇట్లా వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలంటే ఎంత అన్కంఫర్ట్ ఉంటుంది తెలుసా. ఎప్పుడెప్పుడు ఎప్పుడు పోవాలిరా బాబు ఇటు నుంచి, ఇంటికి పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మా ఇంట్లో వాళ్ళతో ఫ్రీగా ఉంటా.
హ్మ్.
మా హస్బెండ్ నేను మా పిల్లలు ప్రశాంతంగా వెళ్తాం, మూవీస్ వీకెండ్స్ మంచిగా వెళ్తాం మేము అంతా.
హ్మ్.
వీళ్ళు ఆ రీల్ చూసి ఏదో అనుకుంటారు. నేను అదే అంటాను సార్, ఒక రీల్ని చూసి ఎందుకండి ఒక జడ్జ్ చేసేస్తారు.
జడ్జ్ చేస్తాం.
ఓ డ్రెస్సింగ్ చూసి కూడా డ్రెస్లో ఏముంటుంది, నా క్యారెక్టర్ ఏందో తెలియనప్పుడు డ్రెస్సింగ్ చూసి క్యారెక్టర్ ఎలా చెప్తావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డ్రెస్ ఇంకా స్లీవ్లెస్ వేసుకుంటే ఇంకా అయిపోయిందా, ఇంకా నా ఇష్టం ఏముండదు.
హ్మ్. హ్మ్.
నేను ఇంకో 2-3 సంవత్సరాలు వేసుకుంటాను. 2-3 సంవత్సరాలు మా అబ్బాయి 10th వచ్చేస్తాడు, అంటే 16 years.
హ్మ్.
అప్పుడు మా అమ్మాయి కూడా 11-12 years వస్తుంది.
హ్మ్.
అప్పుడు నేను వేసుకోలేనండి ఇవన్నీ, నేను వేసుకోలేను కదా.
హ్మ్.
అంటే నేను వేరే ఫ్యూచర్లో యంగ్ లేడీస్ వీళ్ళందరూ అడిగితే నేను వేసుకోకపోతే అది నేను ఫీల్ అవ్వాలా?
హ్మ్.
నేను పుట్టింది ఎవరి కోసం?
హ్మ్.
మీకోసం, మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి పుట్టినా, నా కోసం నేను పుట్టినా?
హ్మ్.
మా నాన్న నన్ను ఎందుకు అన్నాడు నాకు అర్థం కాలే.
హ్మ్. ఇప్పటికి ఏసుకుంటారు మీరు.
నేను రెగ్యులర్గా అలాగే ఉంటాను సార్, లూజ్ టీషర్ట్లు షార్ట్ వేసుకొని ప్రశాంతంగా అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు ఫుల్ ప్యాంట్లు వేసుకోని ఇప్పటివరకు ఇంట్లో ఎప్పుడన్నా మా ఆయన చూసాడేమో అడగండి, ప్యాంట్లు ఎప్పుడన్నా మా ఆయన చూసాడా?
హ్మ్. హ్మ్. మీ ఆయన గారిని మీది ఇంటర్వ్యూ చేయాలి.
మా ఆయన ఇంకొక హ్యాపీ ఏంటో చెప్పనా, శారీస్లో ప్రమోషన్స్ చేస్తూ శారీస్లో రెడీ వెళ్తున్నా చూసినావా, అమ్మ నా జన్మ ధన్యమైపోయింది, నేను ఇంకా సచ్చే వరకు చూడను అనుకున్నాను నేను చీరలా.
ఆ! ఆ! <laughs>
ఏదో ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రం వెళ్తాను సార్.
ఓకే.
అత్తయ్య వాళ్ళ సైడ్ ఫంక్షన్స్ ఏ ఫంక్షన్ అయినా కానీ పక్క శారీయే, ఎందుకంటే అది వీళ్ళ రెస్పెక్ట్ పోగొట్టదు మనం, పక్క శారీ.
ఓకే. అవునవును. హ్మ్.
మళ్ళీ మా ఇంట్లో ఇక్కడ సైడ్ అత్తే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు కాంప్రమైజ్, అందరికీ తెలుసు కదా సార్, చిన్న ఉన్నప్పుడు చూసారు కదా, లైక్ ఈమె మగ పిల్లల్లో పెరిగింది, ఈ పిల్లకి అలవాటు, సో అదే.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
కానీ అత్తయ్య వాళ్ళకి తెలియదు కదా, కానీ అత్తయ్య వాళ్ళందరికీ మాత్రం మోస్ట్లీ తెలుసు ఈ అమ్మాయి వెస్ట్రన్లోనే ఎక్కువ ఉంటుంది అని.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా.
హ్మ్.
సో మా హస్బెండ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఏమంటే ఇన్స్టాగ్రామ్ వచ్చిందో చీరలలో కనిపించినవి, నా జన్మ ధన్యం అయిపోయింది.
హ్మ్. <chuckles> నేను ఇందాక నుంచి మిమ్మల్ని చూస్తుంటే నా కళ్ళు జిగ్ జిగ్ జిగ్గుమని మెరుస్తున్నాయన్నమాట. <smacks lips> అంటే మిమ్మల్నే కాదు, మిమ్మల్ని చూడడం అనే కాదు.
ఎందుకు?
మీ చేతికి ఒక రింగ్ ఉంది. నాకు మెరుస్తుందది.
<laughs> అవునండి అవునండి,
డైమండా అది? ఆ! ఇందాక నుంచి నాకు కళ్ళకి కొడుతుందది.
నిజంగానా?
ఆ!
<chuckles> లైట్
నాకు లైటింగ్ వల్ల ఏమో సప్ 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 అని కొడుతుంది. డైమండ్ మీరే కొనుక్కున్నారా?
నేనే కొనుక్కున్నాను, నేనే కొనుక్కుంటాను, నాకెవరు కొనిస్తారండి?
హ్మ్. హ్మ్.
ఆపదలు ఉన్నప్పుడు అన్నమే పెట్టలేదు, పిలిచి డైమండ్ రింగ్ ఎవరు పెడతారండి? మీరు బాగున్నారు, మనది మనమే కొనుక్కోవాలి.
హ్మ్. ఇప్పుడు రిచ్ అయిపోయారుగా మీరు. ఇప్పుడు మీరు రిచ్.
రిచ్ ఏం కాదండి, రిచ్ అంటే ఏంటి, వెల్ సెటిల్డ్.
<chuckles> ఆ!
2 ఇల్లులు ఉన్నాయి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది, మనం ఏం చేయకపోయినా ఇన్కమ్ వస్తుందంటే అప్పుడు కాల్ రిచ్.
హ్మ్.
మనం ఏంటంటే ఈరోజు చేసుకుంటే ఉంటుంది, లేకపోతే ఉండదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకోసం నాకు ఆ ప్రౌడ్నెస్ లేదు, ఈ రోజు ఉంటుంది రేపు ఉండదు. ఈ రోజు ఉందని చెప్పి నేను ప్రౌడ్నెస్ చూపిస్తే రేపు నాడు లేనప్పుడు అందరూ ఏమైనా లోపల నవ్వుకుంటారు, అప్పుడు ఏషాలు ఇప్పుడేంటి బాగానే అది ఎందుకండి అవన్నీ.
హ్మ్. హ్మ్.
అందుకే నేను ఎప్పుడైతే నా ఇన్కమ్ జనరేట్ అయింది, నేనైతే అన్ని కొనడం స్టార్ట్ చేసి అంత అవుతుందో మొత్తం కంప్లీట్ ఈగో పొగరు అన్నీ పడిపోయాయి, కంప్లీట్గా పొలైట్గా అయిపోయినానండి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరు ఏమన్నా సరే పడుతున్నాను కూడా, ఈవెన్ బయట ఎవరైనా ఏమన్నా ఇప్పుడు బాలాజీ కోపం వచ్చి మాట అంటాడు, కోపం వస్తుందండి ఒక్కోసారి,
హ్మ్. హ్మ్. ఎక్కడ నెగ్గాలో కాదు.
అదే డైలాగ్ గుర్తొస్తుంది, ఎక్కడ నెగ్గాలో కాదే ఎక్కడ తగ్గాలో తెలియాలి.
ఎక్కడ తగ్గా.
సర్లే అన్నే కదా అంటాడు,
ఆ!
అలుగుతా, మాట్లాడను.
ఆ!
మళ్ళీ దాని తర్వాత మళ్ళీ 2 రోజులు, మళ్ళీ దాని తర్వాత మాట్లాడుకుంటాను.
ఈ వీడియోస్ వల్ల మీకు మీ ఫ్యామిలీ ఏం ఇష్యూస్ రాలే?
ఏం ఇష్యూస్ రాలేవండి.
ఎప్పుడు ఏం రాలే?
ఏం రాలేదు, అంత హ్యాపీ.
అంతా హ్యాపీగా ఉన్నారు.
ఎందుకు చెప్పనా, ఈ రీజన్ కూడా చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా ఉండదా వైఫ్ వెళ్ళి అతనితో అలా డ్యాన్స్ చేస్తుంది ఇలా డ్యాన్స్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ థింగ్ ఏంటంటే నేను వెళ్ళేటప్పుడు ఒక్కదాన్ని ఎప్పుడు వెళ్ళలేదు.
ఎప్పుడు?
ఎప్పుడు ఇప్పుడు నేను డ్యాన్స్ స్టూడియోకి వెళ్తా, పక్క మాది పెద్ద అన్నాను అత్తయ్య వాళ్ళ పక్కనే, మా అల్లుడో మా పెద్ద కొడుకో సెకండ్ కొడుకో లేదంటే డ్రైవరు.
హ్మ్. ఆ! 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 ఆ!
ఇప్పుడైతే కార్ తీసుకున్నాను కాబట్టి కార్ తీసుకున్నప్పుడు డ్రైవర్ ఉంటున్నాడు.
ఆ!
మరి ఇంకేంటండి ఎవరు ఉంటారు డ్యాన్స్ స్టూడియోలో చేసేటప్పుడు?
హ్మ్.
పక్కా అక్కడ డ్యాన్స్ చేసేటప్పుడు ఫ్యాన్ పట్టుకోవడానికి ఒకరు ఉంటారు, వీడియో తీయడానికి ఒకరు ఉంటారు, సాంగ్ ప్లే చేయడానికి ఒకరు ఉంటారు.
హ్మ్. పెద్ద సినిమా సెటప్పే ఒక రీల్‌కి.
మాకు ఒక రీల్కి ఒక సెటప్.
<laughs> ఆ!
వీళ్ళందరూ ఏమనుకుంటారు, అతనితో వెళ్ళి డ్యాన్స్ స్టూడియోలోకి వెళ్ళి డ్యాన్స్ రీల్ చేసి వచ్చింది, ఆ చలో వీళ్ళిద్దరి మధ్య ఉంది.
ఆ!
పోయినా ఇమీడియట్గా ప్రాక్టీస్ ఉంటుంది, టేకులు ఉంటాయి, వెళ్ళిపోవాలంతే ఇంటికి.
హ్మ్.
నా టార్గెట్ ఏంది, ఫస్ట్ ఇంటికి పోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళందరూ ఏదో సో అక్కడ తెలుసు కదా సార్ ఏం జరుగుతుందని, మా హస్బెండ్కి క్లియర్గా తెలుసు, అందరికీ తెలియదు, జనాలు అందరికీ తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు ఏం జరుగుతుంది అని.
హ్మ్. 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 మంచి కారు డ్రైవింగు.
నేను డ్రైవింగ్ కూడా స్టార్ట్ చేశాను,
డ్రైవింగ్ కూడా నేర్చుకుంటున్నారా? ఓహ్!
నేను చేసుకున్నానండి.
ఆ! ఎప్పుడుకు మొన్న రీసెంట్‌గా కొన్నారు కదా కారు?
3 months అవుతుంది.
3 మంత్స్ అవుతుంది కదా కారు? నా హ్యాపీ.
యా,
మంచి యాక్టివా నుంచి కార్‌కొచ్చారు.
కార్ దగ్గరకు వచ్చాను.
నెక్స్ట్ ఇంకో కారు మారుతారు. మంచి కారు, పెద్ద కారు, బెంజ్, BMW.
అంత లేదండి, కారు మనకు ఉందా లేదా అంతే.
ఆ! అంతే. హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకనంటే ఒక షూట్కి నేను కొనాలని ఆ థాట్ లేదు శివ, నిజం చెప్పాలంటే.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఎందుకంటే ఈ ట్రాఫిక్ ఇదంతా రోజు చూసి నాకు భయం.
ఆ! ఆ!
కానీ నేను ఒక కుబేర సిల్క్స్కి వెళ్ళానండి.
ఆ!
కుబేర సిల్క్స్ ఓపెనింగ్కి వెళ్ళాము.
ఆ!
వెళ్తే ఆ మీడియా వచ్చింది బాగానే, చాలా కెమెరాలు వచ్చేసినాయి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికి వెళ్ళగానే నన్ను ఫస్ట్ క్వశ్చన్, ఎలా వచ్చారు మీరు, మీ కార్ ఎక్కడ? ఆటోలో వచ్చా. నాకు తెలియదు కదండి, మనం ఓ క్యాబ్లో వచ్చాం, అదేం చెప్పలేదు.
ఆ! ఆ!
ఆటోలో వచ్చారంటే ఆటోలో వచ్చినావా అలా అనేసారండి.
ఆ!
తర్వాత బాలరాజుకి సేమ్ థింగ్ కన్వే చేసిన. బాలరాజు నన్ను ఇట్లా అన్నారంటే, ఇన్ఫ్లుయెన్సెస్ అమ్మా మనకు ఉండాలి, అదే చూస్తారు వీళ్ళు, నీకు తెలియదు.
ఆ! ఆ! ఆ!
సో అప్పుడు అందరు ఇన్ఫ్లుయెన్సెస్కి ఉందండి.
కార్ తీసుకోవాల్సొచ్చింది. హ్మ్.
సో నేను తీసుకున్నా ఇంకా. కానీ తీసుకున్నాక మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది.
హ్మ్. ఓకే.
రోజు 4 షూట్స్ కూడా చేసేస్తున్నా, ఎందుకంటే కొంచెం కంఫర్ట్గా ఉంది కదండి.
<chuckles> ఆ!
అట్లా
మరి మీరు తెలంగాణ ఇది మ్యాక్స్ మీరు డాన్స్ కూడా బాగా చేస్తారు. ఫోక్ సాంగ్స్ ఆఫర్స్ ఎప్పుడు రాలేదా మరి మీకు?
వచ్చాయండి, వచ్చినాయి చేసిన.
మరెందుకు చేయలేదు?
దాని తర్వాత ఒక లాస్ట్ ఫోక్ సాంగ్ షూట్ చేసినప్పుడు చాలా ట్రబుల్ ఫేస్ చేశానండి.
ఏమి?
ఏంటి అంటే కొంచెం ఎండాకాలము, నేను ఇది కూడా చెప్పడం మర్చిపోయాను, నాకు ఎక్కువ ఎండ పడదు, <chuckles> చలిని తట్టుకోలేను, ఏసీ కూడా ఎక్కువ పడదు, నేను అట్లా అట్లా ఉంటా.
హ్మ్. హ్మ్. ఏసీ పడదు. హ్మ్. హ్మ్.
ఆ ఎండలు తీసుకొని పోయి మార్నింగ్ 6 నుంచి ఈవినింగ్ వరకు పెట్టేసరికి దాని మీదనే నాకు భయం కలిగిందండి.
హ్మ్.
భయం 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 పుట్టింది దాని మీద.
హ్మ్. హ్మ్.
వద్దులే అని చెప్పేసి నెక్స్ట్ సాంగ్స్ అన్ని పోస్ట్ పోన్ చేసి, పోస్ట్ పోన్ చేసి అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అదంతా. దేకు దేకు అన్న గుంత నన్ను అత్త క్యారెక్టర్ నేను చేయాల్సిందండి.
దే అచ్చా!
2 మంత్స్ అయిందా, 2 మంత్స్ ముందు అడిగాడు.
హ్మ్.
సో అది అట్లా హోల్డ్ పెట్టి హోల్డ్ పెట్టి లాస్ట్కి తీసుకెళ్ళి వేరే వాళ్ళతో చేశాడు. తను అప్పుడు కూడా అన్నాడు, మీరు చేసి ఉంటే ఆంధ్ర అండ్ తెలంగాణలో ఒక ఊపు ఊపేది మేడం ఆ సాంగ్, ఇంకా క్రేజీ లెవెల్లో పోతుంది, కానీ మీరు ఒప్పుకోలేదంటే ఆ సాంగ్ కూడా కొంచెం అట్లా ఉంది అని ఇంట్లో వాళ్ళు కూడా వద్దన్నారు.
హ్మ్. హ్మ్. వద్దన్నారా?
ఆల్రెడీ నీకున్న నెగిటివే చాలు, మళ్ళీ పెద్ద నెగిటివ్ ఎందుకు అని అన్నారు.
<chuckles>
నేను అన్న నిన్న మొన్న సలేందయ్యా అట్లా కూడా అన్నా. కానీ నాకు అది తలుచుకున్నాను సార్, ఆ సమ్మర్ ఎండ ఆ పొల్యూషన్ దానివల్ల.
ఆ! చేయరా ఇంకా సాంగ్స్ అయితే మీరు?
అట్లేం లేదండి.
హ్మ్.
ఏమన్నా ఇంట్లో షూట్స్ ఉంటే తల్లి లచ్చులు సాంగ్ చేసిన, తల్లి లచ్చులు ఆ సాంగ్ మదర్ క్యారెక్టర్ చేశాను.
హ్మ్. ఓకే.
సో అలాంటివి ఓకే, ఇంట్లో ఉండి షెల్టర్ ఉంటుంది, పెద్దగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎగరాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫోక్ సాంగ్ ఏంటంటే వైట్లో ఒకటి దగ్గరగా ఒకటి క్లిప్స్ తీసుకుంటూనే ఉంటారు, Same stress.
హ్మ్. Same steps.
అట్లా నాకు కొంచెం ప్రెషర్లా ఫీల్ అయ్యాను, అలాంటివి చేస్తాను.
Okay. Okay.
కానీ ఇంకొకటి కూడా చూడండి సార్, ఇప్పుడు శివ నేను ఈ స్లీవ్లెస్ డ్రెస్ ఇలాంటివి ఏమైనా వేసుకొని కొన్ని ప్రమోషన్స్కి మనం స్టైల్గా పోవాలి తప్పదు, కొన్ని ప్రమోషన్స్కి శారీలో వెళ్తాం, కొన్ని గాగ్రాస్ అట్లా అన్ని డ్రెస్సింగ్స్ యూజ్ చేస్తాను నేను.
హ్మ్. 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 హ్మ్.
Not only this, only sari కాకుండా ఏ డ్రెస్సింగ్ తగ్గట్టు ఆ హెయిర్ స్టైల్స్ అవన్నీ ఉంటాయి అమ్మాయిలకి.
హ్మ్. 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 హ్మ్.
అమ్మాయిలకి అవే పిచ్చబ్బా అంటారో మీకు తెలియదు, డిసైడ్ చేసేస్తారు ఒక రీల్ చూసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకంత ఓపిక లేదు, చాటింగ్లు అంటే అసహ్యం, కాల్స్ మాట్లాడడం అంటే ఎలర్జీ, బయట రెడీ అయ్యి వేరే పర్సన్స్తో ఇట్లా వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలంటే ఎంత అన్కంఫర్ట్ ఉంటుంది తెలుసా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడెప్పుడు ఎప్పుడు పోవాలిరా బాబు ఇటు నుంచి ఇంటికి పోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మా ఇంట్లో వాళ్ళతో ఫ్రీగా ఉంటా, మా హస్బెండ్ నేను మా పిల్లలు ప్రశాంతంగా వెళ్తాం, మూవీస్ వీకెండ్స్ మంచిగా వెళ్తాం మేము అంతా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ రీల్ చూసి ఏదో అనుకుంటారు. నేను అదే అంటాను సార్, ఒక రీల్ని చూసి ఎందుకండి ఒక జడ్జ్ చేసేస్తారు.
జడ్జ్ చేస్తాం.
ఓ డ్రెస్సింగ్ చూసి కూడా, డ్రెస్లో ఏముంటుంది, నా క్యారెక్టర్ ఏందో తెలియనప్పుడు డ్రెస్సింగ్ చూసి క్యారెక్టర్ ఎలా చెప్తావు అంటే, డ్రెస్ ఇంకా స్లీవ్లెస్ వేసుకుంటే ఇంకా అయిపోయిందా, ఇంకా నా ఇష్టం ఏముండదు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇంకో 2-3 సంవత్సరాలు వేసుకుంటాను, 2-3 సంవత్సరాలు మా అబ్బాయి 10th వచ్చేస్తాడు అంటే 16 years, అప్పుడు మా అమ్మాయి కూడా 11-12 years వస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను వేసుకోలేనండి ఇవన్నీ, నేను వేసుకోలేను కదా.
హ్మ్.
అంటే నేను వేరే ఫ్యూచర్లో యంగ్ లేడీస్ వీళ్ళందరూ అడిగితే నేను వేసుకోకపోతే అది నేను ఫీల్ అవ్వాలా?
హ్మ్.
నేను పుట్టింది ఎవరి కోసం?
హ్మ్.
మీకోసం మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి పుట్టినా, నా కోసం నేను పుట్టినా?
హ్మ్.
మా నాన్న నన్ను ఎందుకు అన్నాడు నాకు అర్థం కాలే.
హ్మ్. ఇప్పటికి ఏసుకుంటారు మీరు.
నేను రెగ్యులర్గా అలాగే ఉంటాను సార్, లూజ్ టీషర్ట్లు షార్ట్ వేసుకొని ప్రశాంతంగా అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా నాకు ఫుల్ ప్యాంట్లు వేసుకోని ఇప్పటివరకు ఇంట్లో ఎప్పుడన్నా మా ఆయన చూసాడేమో అడగండి, ప్యాంట్లు ఎప్పుడన్నా మా ఆయన చూసాడా?
హ్మ్. హ్మ్. మీ ఆయన గారిని మీది ఇంటర్వ్యూ చేయాలి.
మా ఆయన ఇంకొక హ్యాపీ ఏంటో చెప్పనా, శారీస్లో ప్రమోషన్స్ చేస్తూ శారీస్లో రెడీ వెళ్తున్నా చూసినావా, అమ్మ నా జన్మ ధన్యమైపోయింది, నేను ఇంకా సచ్చే వరకు చూడను అనుకున్నాను నేను సీరియలా.
ఆ! ఆ! <laughs>
ఏదో ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రం వెళ్తాను సార్, అత్తయ్య వాళ్ళ సైడ్ ఫంక్షన్స్ ఏ ఫంక్షన్ అయినా కానీ పక్క శారీయే, ఎందుకంటే అది వీళ్ళ రెస్పెక్ట్ పోగొట్టదు మనం, పక్క శారీ.
ఓకే. ఓకే. అవునవును. హ్మ్.
మళ్ళీ మా ఇంట్లో ఇక్కడ సైడ్ అత్తే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే లేదు కాంప్రమైజ్, అందరికీ తెలుసు కదా సార్, చిన్న ఉన్నప్పుడు చూసారు కదా, లైక్ ఈమె మగ పిల్లల్లో పెరిగింది, ఈ పిల్లకి అలవాటు, సో అదే.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
కానీ అత్తయ్య వాళ్ళకి తెలియదు కదా, కానీ అత్తయ్య వాళ్ళందరికీ మాత్రం మోస్ట్లీ తెలుసు ఈ అమ్మాయి వెస్ట్రన్లోనే ఎక్కువ ఉంటుంది అని.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా.
హ్మ్.
సో మా హస్బెండ్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
హ్మ్.